Hi, good morning TikTok friends, all of you, how are you? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? తాగారా? వర్క్లో ఉన్నారా? బిజీ బిజీగా ఉంటారు జనాలంతా. మ్మ్, ఈరోజు ఏంటి అంటే అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే. ఏమంటే ఏం చెప్పను, ఏం చెప్పాలో కూడా మర్చిపోయాను. ఏదో ఒకటి చెప్దాం, చెప్పకపోతే బాగోదు కదా, చెప్దాం next video. Okay, bye, take care. Hi friends, మీకు హస్బెండ్ లేరా? మీరు వీడియోస్ ఇలా పెడుతున్నారు, చూస్తారేమో బాధపడతారేమో అని అనుకోవచ్చు చాలామంది. బట్ నేను చెప్తున్నా, నా హస్బెండ్ లేరు. తనే నా లైఫ్ అనుకొని నేను ఉన్నాను ఉన్నాను కాబట్టి నేను ఎంత డేర్గా నేను వీడియోలు పెట్టగలుగుతున్నాను. లేదంటే నేను కూడా పెట్టలేకపోయేదాన్ని బహుశా. ఒకవేళ ఉన్నా కూడా పెడతాను. నాకు అంత డేర్ ఉంది, అంత డాష్ ఉంది. అంటే అంత బరి తెగించింది అని మీరు అనుకుంటే నేనేం చెప్పలేను. చెప్తున్నా, భర్త మంచివాడైతే ఒక ఆడది ఇంకొక దాకా ఛాన్స్ ఇవ్వడం, తను కూడా తీసుకోదు. నాకు తెలిసింది ఇది. Thank you.